Hi friends, welcome back to my channel Telugu Blogging Ideas. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్స్కు డిఏ డిఆర్ జూలై నెల నుంచి అయితే పెరగనున్నాయండి. సో మరొక మూడు పాయింట్ ఆరు నాలుగు శాతంతో అయితే ఈ డిఏ డిఆర్లో అయితే పెరగనున్నాయి ఫ్రెండ్స్. సో ఇది వరకు మనకు డిఏ డిఆర్లు అనేది ముప్పై పాయింట్ సున్నా మూడుగా మూడు పర్సెంట్గా అయితే ఇవ్వడం జరుగుతుండేది. మరొక మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం అయితే పెరగడం జరుగుతుంది. సో మొత్తం మనకు ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం అయితే జూలై నెల నుంచి అప్లికబుల్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. సో కాబట్టి ఈ విధంగా మనకు ఎంత డిఏ డిఆర్ పెరుగుతుందో టేబుల్ ద్వారా తెలుసుకుందాము. అలాగే ఐఆర్ గురించి కూడా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఐఆర్ అనేది ముప్పై శాతంగా ఇచ్చినట్లయితే సో ఎంత పెరుగుతుంది, ఎంత బేసిక్కి ఎంత పెరుగుతుంది అన్న పూర్తి వివరాలు అయితే D A table, D A D R table ఈ వీడియోలో తెలుసుకుందాము. మీరైతే వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుందండి. ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్స్కు సంబంధించిన తాజా అప్డేట్ న్యూస్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా అయితే పబ్లిష్ చేస్తూనే ఉంటాను. ఆలస్యం చేయకుండా డిఏ డిఆర్ మరియు ఐఆర్ టేబుల్స్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ టేబుల్ అండి. సో మనకు కొత్త డిఏ డిఆర్ అనేది ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతంగా అయితే రావడం జరుగుతుంది. ఇక ఐఆర్ ముప్పై శాతం ఇస్తారు అని అనుకుంటే సో మనకు టేబుల్ అయితే ఈ విధంగా ఉండబోతుంది. సో ఇది బేసిక్ పే అండి. బేసిక్ సాలరీ ఇరవై వేల రూపాయల నుంచి మొదలుకొని మనకు ఇక్కడ అమౌంట్ అయితే రావడం జరిగింది. సో త్వరలో క్యాబినెట్ అంటే క్యాబినెట్ భేటీలో ఉద్యోగులకు సంబంధించి ఐఆర్ పైన స్పష్టత అయితే వచ్చేదానికి అవకాశం ఉందండి. ఎందుకంటే పిఆర్సి అమలు అనేది ఆలస్యం అవుతున్న నేపథ్యంలో ఈ విధంగా మనకు ఐఆర్ అయితే ప్రకటించాలని ప్రభుత్వం భావిస్తుంది. సో ఈ ఐఆర్ కూడా మనకు ఇరవై నుంచి ముప్పై లోపల అయితే ఉండే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయండి. సో ఫర్ ఎగ్జాంపుల్ ముప్పై శాతం అనుకుంటే ఇంత అయితే రావడం జరుగుతుంది. సో మొత్తం మనకు ఈ విధంగా సో ఇరవై వేల రూపాయల బేసిక్ ఉన్న వారికి ఆరు వేల ఏడు వందల ముప్పై నాలుగు రూపాయలు కొత్త డిఏ డిఆర్ రూపంలో రావడం జరుగుతుంది. అలాగే ఐఆర్ కనుక ముప్పై శాతం ఇచ్చినట్లయితే ఆ మరొక ఆరు వేల రూపాయలు రావడం జరుగుతుంది. సో ఈ రెండు కలిపినట్లయితే మనకు పన్నెండు వేల ఏడు వందల ముప్పై నాలుగు రూపాయలుగా రావడం జరుగుతుంది. అదనంగా బేసిక్కి అదనంగా అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఆ విధంగానే మనకు మొత్తం టేబుల్ అంతా ఈ విధంగా చూసేద్దాం. సో బేసిక్ అనేది పెరిగే కొద్దీ డిఏ, డిఆర్లు, ఐఆర్ కూడా పెరగడం అయితే జరుగుతుంది. ఇరవై రెండు వేల నాలుగు వందల అరవై రూపాయలు బేసిక్ ఉన్న వారికి ఈ విధంగా పెరగడం జరుగుతుంది. అదేవిధంగా యాభై ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవై రూపాయలు బేసిక్ ఉన్న వారికి ఈ విధంగా పెరగడం జరుగుతుంది. సో ఈ విధంగా మీరు డిఏ, డిఆర్ టేబుల్ అయితే ఈ విధంగా చూసుకోవచ్చు. సో మీరు కూడా సింపుల్ ఫార్ములా అయితే ఉందండి. సో డిఏ డిఆర్కి సంబంధించి ఎంత అమౌంట్ పెరిగింది ఏంటి అనేది సింపుల్ ఫార్ములా అయితే ఉంది. సో అది కూడా మీకైతే చెప్తాను. మీ దగ్గర జస్ట్ క్యాలిక్యులేటర్ లేదా మొబైల్ ఫోన్ ఉన్నా కూడా మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఈ టేబుల్ని చూసేద్దాం. సో చూడొచ్చు మీరు టేబుల్ సంబంధించి యాభై వేలు శాలరీ బేసిక్ ఉన్న వారికి, అలాగే అరవై వేల బేసిక్ ఉన్న వారికి మీరు వీడియోని కావాలంటే పాస్ చేసుకుని చెక్ చేసుకోగలరండి. సో ఎనభై వేలు, ఎనభై ఐదు వేలు, తొమ్మిది, తొంభై వేలు, తొంభై ఆరు, తొంభై తొమ్మిది, లక్ష. సో ఈ విధంగా లక్ష పైబడి జీతాలు ఉన్న వారికి సో ఇక్కడ లక్ష ఇరవై నాలుగు వేల మూడు వందల ఎనభై బేసిక్ పే ఉన్న వారికి నలభై ఒక్క వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది రూపాయల కొత్త డిఏ డిఆర్ డిఏ డిఆర్ రావడం జరుగుతుందండి. ఉద్యోగులు అయితే డిఏ, పెన్షనర్స్ అయితే డిఆర్. సో ముప్పై శాతం ఐఆర్ ఇచ్చారనుకుంటే ముప్పై ఏడు వేల మరొక అదనంగా ముప్పై ఏడు వేల మూడు వందల పద్నాలుగు రూపాయలు రావడం జరుగుతుంది. సో ఈ విధంగా చెక్ చేసుకోగలరు. సో గరిష్టంగా మనకు లక్ష అరవై ఆరు వేల ఆరు వందల ఎనభై రూపాయల బేసిక్ ఉన్న వారికి యాభై ఆరు వేల నూట ఇరవై ఒక్క రూపాయలు అయితే డిఏ రూపంలో రావడం జరుగుతుంది. ఐఆర్ రూపంలో మరొక యాభై వేలు అయితే రావడం జరుగుతుందండి. సో మొత్తము కలిపినట్లయితే లక్ష లక్ష ఆరు వేల నూట ఇరవై ఐదు రూపాయలు అయితే ఉంటుందండి ఈ రెండు కలిపితే. సో ఈ విధంగా అయితే పెరగనుంది. సో ఇప్పుడు నేను సింపుల్ క్యాలిక్యులేషన్ గురించి అయితే చెప్తాను. మీరు కూడా క్యాలిక్యులేటర్ అయితే ఓపెన్ చేసుకుని చెక్ చేసుకోగలరండి. సో క్యాలిక్యులేటర్ తీసుకున్న తర్వాత మన బేసిక్ పే ఇరవై వేలు అనుకుంటే సో ఎంత డిఏ పెరిగిందో, డిఏ లేదా డిఆర్ పెరిగిందో ఇప్పుడు తెలుసుకుందాము. బేసిక్ పే ఇంటూ మనకు పెరిగిన డిఏ మూడు పాయింట్ ఆరు నాలుగు, సో డివైడెడ్ బై హండ్రెడ్. ఇప్పుడు మనకు ఇరవై వేలు బేసిక్ ఉన్నట్లయితే ఈ విధంగా రావడం జరుగుతుందండి. సో ఇక్కడ ఇరవై వేలు బేసిక్ ఉన్న వారికి మూడు పాయింట్ ఆరు నాలుగు శాతంతో పెరగడం వల్ల ఇంత అయితే రావడం జరుగుతుంది. సో ఇదే క్యాలిక్యులేషన్ అండి. బేసిక్ పే ఇంటూ, సో ఇక్కడ చూపిస్తాను చూడండి, So basic pay into so basic pay into మూడు పాయింట్ ఆరు నాలుగు డివైడెడ్ బై హండ్రెడ్ చేసినప్పుడు మనకు పెరిగిన డిఏ మాత్రం రావడం జరుగుతుంది. సో అదేవిధంగా మనకు మొత్తం డిఏ డిఆర్ ఎంత అని తెలుసుకోవాలనుకుంటే సో బేసిక్ పే ఇంటూ ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు డివైడెడ్ బై హండ్రెడ్తో తీసుకున్నట్లయితే ఓవరాల్గా మనకు ఎంత డిఏ లేదా డిఆర్ వస్తుందనేది అక్కడ తెలిసిపోతుంది. సో ఈ విధంగా ఐఆర్కి కూడా సేమ్ అంతే అండి. సో మనం కనుక ఐఆర్ అనేది ఇరవై శాతం ప్రకటించినట్లయితే బేసిక్ పే ఇంటూ ఇరవై డివైడెడ్ బై హండ్రెడ్ చేసినప్పుడు మనకు ఎంత ఐఆర్ అనేది వచ్చేది ఇక్కడ తెలుస్తుంది. సో ఈ విధంగా క్యాలిక్యులేషన్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట బెల్ ఆన్లో పెట్టుకుని. Thank you for watching this video.